ఓట్లు గల్లంతైనాయి, లక్షల ఓట్లు గల్లంతైనాయి. దీనికి కారణం మీరంటే మీరని తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ టాక్టికల్ గేమ్ ఏంటంటే, మొదట ఈ అంశాన్ని ఇంతకుముందే చెప్పుకున్నాం, Janasena అప్పట్లో 2-3 నెలల క్రితం ప్రస్తావించింది. ఆ తర్వాత ఈ అంశం పక్కకి వెళ్ళిపోయింది. తాజాగా లిస్టులు తీసుకున్న తర్వాత అసలు వ్యవహారం అనేటువంటిది వెలుగులోకి వచ్చింది. వైసీపీ పెద్ద ఎత్తున కంప్లైంట్ చేయడం, ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్ళడం, ఆ తర్వాత కంటిన్యూ చేయడం, ఆ క్రమంలో అసలు మూలం ఎక్కడుందన్నది కనిపెట్టింది. ఆ కనిపెట్టిన తర్వాత ఫిర్యాదు కూడా ఇచ్చింది తెలంగాణలో. ఎందుకంటే ఏపీలో ఎన్నికల సంఘానికి ఇచ్చిన, గవర్నర్కి ఇచ్చిన ఇదేం పరిష్కారం రాని దశలో తామే కనిపెట్టి తెలంగాణ పోలీసులకి లీగల్గా ప్రొసీడింగ్స్ అనేది స్టార్ట్ చేసింది. వెంటనే తేరుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆటోమేటిక్గా దాని మీద సీరియస్ ఎఫర్ట్ బిగిన్ చేసింది. దానికి ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల్లో తెలంగాణ రాష్ట్ర సమితి జోక్యమని, ఇంకో పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కుమ్మక్కైందని వీళ్ళిద్దరిని మోడీ నడిపిస్తున్నారు అన్నటువంటి. ఇక్కడ ఓట్ల గల్లంతన్నది నిజమా కాదా? నెంబర్ 1. ఆ ఓట్లు ఎలా గల్లంతైనాయి? సరే, ఫామ్ 7 ఏంటి, దానికి సంబంధించి నేను వేరే వీడియోలో పోస్ట్ చేస్తాను. 8.5 లక్షల మంది తమకి తాము ఓటు వద్దనుకున్నారన్నటువంటి దరఖాస్తు మొట్టమొదటిసారి వచ్చింది. ఇది ముందే తెలుగుదేశం పార్టీ చెప్తే నో ఇష్యూ, వాళ్లే బయట పెట్టారనుకోవచ్చు. ఇక్కడ ఏదైతే హోదా అంశంలో ముందంతా వద్దు, ప్యాకేజీ చాలు, వీళ్ళకందరికీ బుద్ధి బుర్ర లేదని చెప్పి చివరికి వచ్చేటప్పటికి ఆ మళ్ళీ హోదా అంశం తామే తీసుకున్నాక అందరూ నాటకాలు ఆడుతున్నారు, వాళ్ళందరూ కుమ్మక్క అయిపోయారు, మోడీతో కుమ్మక్క అయిపోయి వీళ్ళు నాటకాలు ఆడుతున్నారు, రాజీనామా చేయమన్నది తామే, రాజీనామా చేసిన తర్వాత ఎందుకు చేశారన్నది తామే, తర్వాత దీని వెనకాల మోడీ కుట్ర ఉందన్నది తామే. ఇదంతా తెలుగుదేశం పార్టీ స్టేట్మెంట్ ఇచ్చింది. అట్లాగే ఇప్పుడు సేమ్ కాన్సెప్ట్, ముందు ఓట్ల గల్లంతు ఇవన్నీ నాటకాలు ఆడుతున్నారని చెప్పారు, తర్వాత ఊరికినే వింత పత్రాలు ఇచ్చుకుంటున్నారని చెప్పారు. ఇప్పుడు వచ్చినేమో ఓట్లు గల్లంతు మాయే చేసేశారు, 50 లక్షల ఓట్లు గల్లంతు చేసేశారని తెలుగుదేశం అంటుంది. 50 లక్షల ఓట్లు గల్లంతు అవుతుంటే డాష్ బోర్డు చేతిలో పెట్టుకుని ఏదే ఊళ్ళో ఏం జరుగుతుందో, వీధి లైట్ కూడా ఏమవుతుందో తెలిసినటువంటి ప్రభుత్వానికి 50 లక్షల ఓట్లు గల్లంత అయిన తర్వాత, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కంప్లైంట్ ఇచ్చాక, అక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్ బిగిన్ చేశాక, సిట్లు వేసిన తర్వాత గుర్తుకొచ్చింది 50 లక్షల ఓట్లు గల్లంతైనాయి అని. మరి అప్పుడు అంతకుముందు ఏమైనాయి? ఇది నెంబర్ 1. రెండో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఇది కేసీఆర్ కుట్ర, కేసీఆర్ ఆంధ్రాలో ఓటు ఇచ్చి వైసీపీని గెలిపిస్తారా? సాధ్యమవుతుందా? ఇంకోటి, వైసీపీనే కుట్ర అయితే 50 లక్షల ఓట్లు తీసేసుకుని వైసీపీ ఏం చేద్దా? అవన్నీ తెలుగుదేశం ఓట్ల? తెలుగుదేశం ఓట్లు ఏమేం గల్లంతైనాయి? తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఓట్లు గల్లంతైన ఉన్నాయి. ఇప్పుడు కనబడుతున్నాయి అన్నీ యాంటీ తెలుగుదేశంలో ఉన్నటువంటి ఓట్లు గల్లంతైనవి కనబడుతున్నాయా? కానీ మీడియా మన చేతిలో ఉంది, పదే పదే దాన్ని హైలైట్ చేసేటువంటి సోషల్ మీడియా మన చేతుల్లో ఉంది, ఏమైనా చెప్పచ్చును. కానీ ఈ హడావిడి మొత్తం మీద ఓట్లు కోల్పోయినటువంటి వాళ్ళు సాధారణ ప్రజలు, ఆటలు ఆడుతున్నటువంటిది మాత్రం అధికార పక్షం. దాన్ని డిఫెండ్ చేయడం ఎట్లాగో తెలియని ఏదో ప్రస్తుతానికి ప్రయత్నిస్తున్నటువంటి ప్రతిపక్షం, మధ్యలో బకరాగా మారిపోతుంది మాత్రం ఓటర్.